దశావతారాల్లో తొమ్మిదో అవతారం కృష్ణ అవతారం. సనక సనందాదుల చేత శపింపబడిన జయ విజయలు ద్వాపర యుగంలో శిశుపాలుడు దంతవక్త్రుడుగా జన్మించారు. కంసుడు కృష్ణుణ్ణి చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ కృష్ణుడు ఆ ప్రయత్నాల నుంచి తప్పించుకున్నాడు. ఒకరోజు కంసుడు కృష్ణుని చంపాలని తన రాజ్యానికి పిలిచాడు. కృష్ణుడు బలరాముడు వచ్చిన వెంటనే ఇద్దరు మల్లయోధులు ఇద్దరు మల్లయోధులు ముష్టికుడు చాణూరుడు ఇద్దరు వచ్చి కృష్ణుడు బలరాముడి మీద దాడి చే దాడి చేయబోయారు. అప్పుడు కృష్ణుడు చాణూరుణ్ణి, బలరాముడు ముష్టికుణ్ణి చంపేశారు. కంసుడు కోపంతో పైకి లెగిసి పైకి లెగిసి పైకి లెగిసి కృష్ణుణ్ణి కత్తితో చంపేయబోయాడు. అప్పుడు కృష్ణుడు ఆ కత్తి నుంచి తప్పించుకుని కంసుడు పీకి కం కంసుడు పీకిని ఖడ్గంతో నరికేశాడు. అలాగా అలాగా కంసుణ్ణి చంపేశాడు. అలాగే మహాభారతం మహాభారతంలో పాండవులు కౌరవులు మధ్య యుద్ధం జరిగినప్పుడు కృష్ణుడు పాండవులు దగ్గర నిలబడి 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 ధర్మముని గెలిపించి అధర్మముని ఓడించాడు. అలాగే మహాభారత యుద్ధములో కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత కూడా బోధించాడు. ద్వాపర యుగాంతపుని ఒక వేటగాడు ఒక జింక కదులుతుంది అనుకుని బాణం వేశాడు. అది కృష్ణుడి బుటికెన వేలికి తగిలి అలాగా మహావిష్ణువు కృష్ణుని అవతారం పూర్తి చేశాడు.